హరే కృష్ణ. జగన్నాథ రథయాత్ర మన ఇంటి వద్దకు వచ్చింది అంటే దాని ఫలితాలు ఏంది ఒక్క 2 నిమిషాలు ఏంటండి. మన ఇంటి ద్వారా శ్రీ జగన్నాథ రథయాత్ర మహాపుణ్యము. మన ఇంటి ముందు శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర జరగడం అనేది జన్మ జన్మ పుణ్యఫలంగా లభించే ముఖ్య ఫలితాలు ఇవి. పాప విముక్తి, మనసు శుద్ధి. మన గల్లీ లేదా ఇంటి ముందు జగన్నాథ రథం వెళ్తే ఆ ప్రాంతమే పవిత్ర క్షేత్రంగా మారుతుంది. హరే కృష్ణ. ఉండండి ప్రభు ఒక్క నిమిషం. లే టైం లేదా? ఇంట్లో జగన్నాథ నామ సంకీర్తన జరిగితే కుటుంబంలో ప్రేమ ఐక్యత పెరుగుతుంది. హరే కృష్ణ. అయినండి కథ చేయండి. హరే కృష్ణ. ఆ కుటుంబంలో ప్రేమ ఐక్యత పెరుగుతుంది. అనవసర కలహాలు తొలగిపోతాయి. ఆరోగ్యం, సుఖము, అవసరం లభిస్తాయి. వంశ పరంపర పుణ్యం. ఈ సేవ ఫలితం కేవలం మనకే కాదు, మన పిల్లలకి, మన వంశానికి తరతరాలు చేరుతుంది. పితృదేవతలు సంతోషించి దీవిస్తారు. భక్తి వృద్ధి, సదాచార జీవనంలో ఇంట్లో భగవాన్ నామం మ్రోగినప్పుడు పిల్లల్లో ధార్మిక సంస్కారం పెరుగుతుంది. ఇంట్లో భక్తి వాతావరణం స్థిరపడుతుంది. రోజువారీ జీవనంలో కృష్ణ స్మరణ పెరుగుతుంది. సాక్షాత్ జగన్నాథ కృప. పూరి రథయాత్ర చేసిన దర్శనం చేసినంత ఫలం మనం ఇంటి ముందు రథయాత్ర వల్ల లభిస్తుంది. సాక్షాత్ జగన్నాథ స్వామి మన గృహంలో ప్రవేశించి మనపై అపార కృప చూపినట్టు అవుతుంది. అన్న ప్రసాద మహిమ. రథయాత్ర సమయంలో జగన్నాథ మహాప్రసాదం పంచితే 100 యజ్ఞాలు చేసినంత పుణ్యము. హరే కృష్ణ. ఒక్కసారి జగన్నాథ హరినామం పలకండి ఇక్కడ మైకి బావ. హరే కృష్ణ. హరే కృష్ణ. మీ పేరు గట్టి చెప్పు.
హరే కృష్ణ.
మీ పేరు?
భానుప్రసాద్.
మీ పేరు?
శివ.
ఆ ప్రభు మీ పేరు? పట్టుకోండి. హరే కృష్ణ మహాప్రభు. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
చైతన్య ప్రభు
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే హరి బోల్.
రామ రామ హరే హరి ఓం.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జయ శ్రీరామ్ ప్రభు ప్రభుపాదికి జై, జై హనుమానికి జై.
జయ శ్రీరామ్.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. ప్రసాదాలు స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. అమ్మ తల్లి, జగన్నాథ రథయాత్ర పూరిలో చేసుకుంటే ఎంత ఫలితమో ఇక్కడ కానీ మీ జగన్నాథ యాత్ర పాల్గొని మహాప్రసాదం మీ పేరు మీద పంచితే 100 యజ్ఞాల ఫలితము. హరే కృష్ణ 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 హరే.